తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మనకి తెలంగాణ రైతన్నలకు సంబంధించిన rythubarosa డబ్బుల పంపిణీ విషయంపై ఈరోజు మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6, 7, మనకి 10, 11, 12 ఎకరాలు కలిగిన రైతన్నల ఖాతాలలో రైతు బంధు డబ్బులపై మనకి ఎకరానికి 6,000 రూపాయలు పంపిణీ విషయంలో ఈరోజు అప్డేట్స్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. కేవలం ఈరోజు మనకి 1 నుంచి ఈ 13 జిల్లాలలో మాత్రమే ఈరోజు ఇప్పటివరకు rythubarosa డబ్బులు పంపిణీ కాని వారికి మనకి rythubarosa నిధులు అనేది ఈరోజు జమ చేస్తున్నారు. అదేవిధంగా మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మార్చి 31 లోపు rythubarosa డబ్బులు పంపిణీ చేస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు పంపిణీ చేయని, అంటే ఎవరికైతే ఖాతాలలో ఇప్పటివరకు కూడా rythubarosa డబ్బులు జమ కాలేదో ఖాతాల్లో, అటువంటి వారందరికీ ఒక పెద్ద షాకింగ్ న్యూస్ అండ్ ఒక మంచి గుడ్ న్యూస్ అనేది మన సీఎం రేవంత్ రెడ్డి గారు విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి మూడో విడత జరిగిపోవడం అయితే జరిగింది. ఇక మనకి 4, 5 ఎకరాలు కలిగి రెండు కలుపుకొని మనకి నాలుగో విడత కింద ఈ ఎకరాలు కలిగిన వారికి మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనకి రానున్న 2-3 గంటలలో rythubarosa డబ్బులు పంపిణీ అయినాయని మనకి మెసేజ్ అనేది వస్తాయని సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి ఆ సమావేశంలో సభలో చెప్పడం అయితే జరిగింది. మనకి ముఖ్యంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈరోజు rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు, అదేవిధంగా మనకి ముఖ్యంగా ఇటువంటి ఎకరాలు కలిగి మనకి ఇటువంటి అప్డేట్స్ చేయించుకున్న వారికి మాత్రమే rythubarosa డబ్బులు పంపిణీ అంట. మనకి అదేవిధంగా మనకి పిఎం కిసాన్ నిధికి సంబంధించిన అదేవిధంగా మనకైతే ఏదైతే రైతు రుణమాఫీకి సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అనేది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అప్డేట్స్ ఏంటి, మనకి ఈరోజు ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారో ఈ వీడియోలో మనం పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. సో ఖచ్చితంగా ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని అసలు లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకున్నట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క latest news updates అనేది మీకు అందుతాయి కాబట్టి సో తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో అయితే పెట్టుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల ఖాతాలలో rythubarosa పంపిణీ విషయంపై సీఎం రేవంత్ రెడ్డి గారు సభలో మంచి శుభవార్త అనేది వెల్లడించడం అయితే జరిగింది. ఇక మనకి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మనకి rythubarosa డబ్బులు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో మనకి ఇప్పటివరకు 4, 5 ఎకరాలు కలిగి ఉన్నవారు, అర్హులై ఉన్నవారు కూడా ఎవరికైతే 4, 5 మనకి 3, 2, 1 ఎకరాలు కలిగిన వారికి rythubarosa డబ్బులు ఇప్పటివరకు జమ కాలేదు. సో అటువంటి వారందరినీ పర్యవేక్షిస్తున్నారు.
మనకి ఏదైతే రైతు సహాయక కేంద్రాలలో వచ్చిన అప్డేట్ ప్రకారం మనకి రైతు సర్వే నంబర్లు అనేది బ్లాక్ చేయడం అయితే జరిగిందంట, సర్వీస్ నంబర్లు. సో వీటిని మళ్ళీ వెరిఫికేషన్ చేసిన తర్వాత మనకి అన్బ్లాక్ చేసిన తర్వాత వారికి ఈ రోజు నుంచి మనకి rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేస్తామని మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి ఏదైతే తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మనకి ఏదైతే ఇప్పటివరకు 52 లక్షల మంది రైతన్నల ఖాతాలలో rythubarosa డబ్బులు పంపిణీ చేయాల్సిందిగా ఉందంట. మనకి మొత్తంగా ఇప్పటివరకు 4,000 కోట్ల రూపాయలు rythubarosa నిధులు కేటాయించడం అయితే జరిగింది. ఇంకా 4,000 కోట్ల రూపాయలు, మొత్తం 9,000 కోట్ల రూపాయలు ఇక ఈ నెల చివరి ఆఖరి లేదంటే మనకి వచ్చే నెలల మొదటి వారంలో నుంచి మనకి ఏదైతే వచ్చే నెల మనకి చివరి వారం వరకు ఈ rythubarosa డబ్బులు పూర్తి స్థాయిలో జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.